అయ్యగారు, నా పేరు మత్తయ్య అయ్యగారు.
చెప్పండి.
అయ్యా, మాది ఏలూరు అయ్యగారు.
హ్మ్.
అయ్యా, నాకు కొన్ని సమస్యలు వచ్చి పడినాయి అయ్యా, చాలా ఇబ్బందులు ఉన్నానయ్యా.
హ్మ్.
చెప్పుకోలేని ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయాను అయ్యగారు.
అదేనండి.
గత 6 సంవత్సరములు బట్టి నా పరిస్థితి దారుణమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాను అయ్యగారు.
హ్మ్.
వేరే వాళ్ళు మీ నెంబర్ ఇచ్చారు అయ్యగారు.
చెప్పండి.
పాస్టర్ గారు ప్రార్థన యొక్క అవసరతను బట్టి ఈయన ప్రార్థన చేస్తారని చెప్పి నాకు చాలా ఇబ్బందుల్లో ఉన్నాను అయ్యగారు.
అలాగే. హ్మ్.
చెప్పుకోలేని పరిస్థితి అయ్యగారు. మరి చెప్పకపోతేనేమో మరి ఇబ్బంది, చెప్పాలా వద్దా అనేది కూడా ఆలోచిస్తున్నాను అయ్యగారు.
హ్మ్.
పర్వాలేదు చెప్పమంటే చెప్తాను అయ్యగారు.
అదేనండి.
నేను
ఇబ్బంది గురించి ప్రేయర్ చేస్తామండి. నేను షాల్లో ఉన్నాను మేము ఇప్పుడు.
అయ్యా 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 ఒక్క నిమిషం అయ్యగారు.
ఇంట్లో ఉన్నాం. చెప్పండి. చెప్పండి.
నాకు 10 ఎకరాల పొలం ఉందండి.
అయ్యా!
అదేంటంటే ఆ 10 ఎకరాల్లో మా అన్నయ్యకి ఒక 5 ఎకరాలండి, నాకు ఒక 5 ఎకరాలండి.
అయ్యా!
ఆయన ఒక 5 ఎకరాలు అమ్మేసుకున్నాడండి. ఆయన 10 కోట్లుగా అమ్ముకున్నారండి.
హ్మ్.
నేను అమ్ముకున్నానండి. నాకు 10 కోట్లు వచ్చాయి.
హ్మ్.
అయితే నాకు ఇంతకుముందు పెళ్లి చేసుకుందామనే ఆలోచనతో నేను కొంచెం వేరే ఆడపిల్ల మనకి తాంబూలం అయింది అయ్యగారు.
హ్మ్.
అయితే ఏంటంటే నాకు దొంగతనం జరిగిందండి మా ఇంట్లో.
హ్మ్.
అది కేసు అయింది.
అదేనండి.
ఆ కేసు అవ్వటం వల్ల కొంచెం అమౌంట్ మా ఇంట్లోంచి దొంగతనం అవ్వటం వల్ల నేను ఇబ్బంది పాలైపోయాను.
హ్మ్.
మా ఇంట్లో దొంగతనం జరిగితే నా మీద తిరిగి మా అన్నయ్య కేసు పెట్టాడండి.
హ్మ్.
ఇప్పుడు పరిస్థితి దారుణంగా ఉందండి. ఇంతకుముందు ఒక పాస్టర్ గారు ఏలూరులో ఒక అతను నాకు చర్చి కట్టించుకుంటారంటే 300 గజాలు స్థలాన్ని అప్పట్లో ఇచ్చానండి, ఒక 15 సంవత్సరాల క్రితం.
హ్మ్.
అదండి.
అదేనండి.
ఇప్పుడు ఏంటంటే అయ్యగారు, నాకు ఈ కేసు అది ఇవ్వడం వల్ల మా మామగారు నాకు పిల్లని ఇవ్వండి అంటున్నారండి.
హ్మ్. హ్మ్.
ఈ విషయాల మీద నాకు చాలా కొంచెం డిస్టర్బ్ అయ్యాను అయ్యగారు.
అదేనండి.
నాకు మరి పోయిన డబ్బులు వచ్చేలాగా అయ్యా, నాకు కొంచెం పెళ్ళి అయ్యేలాగా కూడా కొంచెం ఏమన్నా ప్రార్థన చేయగలిగితే అయ్యగారు.
హ్మ్. చేస్తానండి.
అయ్యా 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 అయ్యా, మన చర్చ ఎక్కడండి?
చేస్తాను. తాడేపల్లిగూడెం అండి.
తాడేపల్లిగూడెం. అయ్యా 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 అయ్యా, మీరు నిజంగా అయ్యా నాకు కొంచెం దారి చూపిండి అయ్యా. నేను ఎప్పుడు రమ్మంటారు అయ్యా?
ప్రార్థన చేస్తాను.
నేను ఎప్పుడు రమ్మంటారండి?
మీ ఇష్టం అండి. అంటే ప్రతి మంగళవారం మాకు షాల్ జరుగుతుంది.
ఆ!
ఆ బాదంపూడిలో రోడ్ సైడ్ ఉంటది.
ఆ!
మీరు రండి, ప్రార్థన చేస్తాం.
అలాగే అయ్యగారు, ఈ మధ్య ఏమైందంటే మనకి కొంచెం ఇబ్బందుల్లో పాలైపోయాము. మా ఇంటి పక్కన ఒక అతను నా ఫ్రెండ్ ఉన్నాడయ్యా.
ఉమ్, ఉమ్,
ఆయన కూడా కొంచెం బాధలోనే ఉన్నాడు. ఈ మధ్య అతనికి ఎయిడ్స్ వచ్చింది.
అదే.
ఇక ఏంటంటే ఇక నేను చెప్పుకుంటా ఉంటే నా పరిస్థితి ఆయన చెప్తా ఉంటే ఇక ఆయన పరిస్థితి కూడా చెప్పాడండి.
ఉమ్,
ఆయన కూడా కొంచెం ఇబ్బందుల్లో ఉన్నాడు. అతని పెళ్ళయి 18 సంవత్సరాలు అయిందండి.
అదేనండి.
మా పాస్టర్ గారితో బాగా స్నేహంగా ఉండేవాడు.
ఉమ్,
అయితే ఏంది బాబు మరి పరిస్థితి అని టెస్ట్‌లకి వెళ్తే ఒకసారి ఎయిడ్స్ అని తేలిందండి.
ఉమ్,
నేనేమో 300 గజాలు స్థలం ఇచ్చానండి పాస్టర్ గారికి.
అదేనండి.
ఆయనేమో 2,10,000 రూపాయలు ఆ రోజుల్లో చర్చి కట్టుకోవడానికి ఇచ్చాడండి.
అదేనండి.
అయితే ఆయనతో ఈయన స్నేహంగా ఉండేవాడండి.
ఉమ్,
ఇక ఎయిడ్స్ అయితే ఇతనికి వచ్చింది. మరి ఏంటని ఆరా తీస్తే పాస్టర్ గారికి కూడా ఎయిడ్స్ ఉందంట సార్.
ఉమ్, ఉమ్,
మరి అతనిది ఇతనికి ఎలా వచ్చిందనేది నాకైతే తెలియదయ్యా.
ఉమ్,
మేమిద్దరం రావాలనుకున్నాం అయ్యగారు.
అదేనండి.
ఎక్కడికి రమ్మంటారు సార్?
శాలకి రండి, మేము ప్రేయర్ చేస్తాము.
ఎన్ని వారాలు రమ్మంటారు?
అయ్యో, వారాలు కాదండి, మీ విశ్వాసాన్ని బట్టి మీరు వస్తే ముందు ప్రార్థన చేసుకుని దేవుడు కార్యం చేస్తే అప్పుడు దేవుడే మీకు చెప్తారు, మేము చెప్పం.
ఆ! ఆ! అయ్యగారు.
ఫలానా వారాలు రమ్మని మేమైతే మేము చెప్పమండి.
అయ్యా!
అది మీరు ప్రభు సన్నిధిలో మోకరించుకుని ప్రార్థన చేసుకొని దేవుడు కార్యం జరిగిస్తాడు.
అయ్యా! ఆ!
అది మీ బంధకాలను విడిపిస్తాడు అంతే.
ఆ! ఆ! అయ్యా! ప్రైజ్ లార్డ్ అయ్యగారు. చాలా ఇబ్బందుల్లో ఉన్నాం అయ్యా.
అలాగే
ఏమనుకోవద్దండి మాట్లాడుతున్నాను.
అలాగే అలాగే.
అయ్యా! అయ్యా! ఒక్క నిమిషం ఏంటంటే అయ్యగారు,
చెప్పండి.
ఇప్పుడు ఈ దశం భాగం ఉన్న మరి ఉన్న ఎంత ఇమ్మంటారో చెప్తే అయ్యగారు, మనోడు కూడా చెప్తాను అయ్యగారు.
ఎవరండి?
అమౌంట్ ఏమన్నా దశం భాగం కింద ఏమన్నా ఇమ్మంటే?
అలాంటివి ఏమి ఉండవండి, విషయం భాగాలు ఏమి ఉండవు.
ఆ! ఆ! ఆ!
అది
ఆ!
అండి.
పర్వాలేదు అయ్యగారు. చాలా మంచివారు అయ్యగారు. అయ్యా! అయ్యా!
అదే చెప్పండి చెప్పండి.
అయ్యా ఒక విషయం ఏంటంటే అయ్యగారు, ఇప్పుడు మనుషుల పాపాల కోసం యేసువారు చనిపోయారు కదండీ!
ఉమ్,
ఇప్పుడు మనుషుల పాపాల కోసం యేసువారు చనిపోయినట్టయితే మనకి బైబిల్‌లో కనిపించాలి కదండీ!
ఉమ్,
ఇప్పుడు యెహోవా చెప్పాలి. మనుషుల పాపాల కోసం యేసు అనే అతన్ని కన్య గర్భాన జన్మింపజేస్తాను. అతను ఫరో రాజుని, ఆ ఫరో రాజు అతన్ని సిలువేసి చంపుతాడు. అప్పుడే మనం ప్రపంచ మానవాళి యొక్క పాపాలు పోతాయని చెప్పాలి.
ఉమ్.
అవునా?
ఎందుకంటే
మీరు బైబిల్ బాగా చదవండి. మీరు ఒకసారి కలవడానికి రండి.
అయ్యగారు అయ్యగారు నీకు కొంచెం వినండి అయ్యగారు, అయ్యగారు అయ్యగారు మా బాధ కొంచెం వినండి.
మేము వాక్యంలో చెప్తాం ప్రతిదీను. ఆ,
ఇప్పుడు బైబుల్ నేను మొత్తం చదివాను అయ్యగారు, ఎక్కడ కూడా యేసు వారు మనుషుల పాపాల కోసం చనిపోతారనే విషయం ఎక్కడ రాయబడలేదు అయ్యగారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉన్నదండి.
ఎక్కడుందండి?
ఉంది, మీరు రండి, నేను చెప్తాను కదా.
ఎక్కడుందో ఒకసారి చెప్తారా?
మీరు రండి, నేను అదే అంటున్నాను కదా.
ఇంకొకటి ఆదికాండం 9వ అధ్యాయం అయ్యగారు, ఆదికాండం 9వ అధ్యాయము వచనం
మీరు డైరెక్ట్ గా రండి. అయ్యా. ఉమ్, ఉమ్,
1 నుంచి 18 చూడండి. అక్కడ నోవాహు జలప్రలయం తీసుకొస్తాడు కదా, తెచ్చి మీరు ఈ భూమిని నింపండి అని చెప్తాడు.
ఉమ్, ఉమ్,
ఎవరిని? నోవాహు కొడుకు కోడల్ని.
ఉమ్,
ఇప్పుడు ముగ్గురు కొడుకులకి ముగ్గురు కోడళ్ళు పుట్టిన వాళ్ళు అన్నదమ్ములు అక్క చెల్లెలు అవుతారు కదండి.
ఉమ్.
ఇప్పుడు అన్నదమ్ముల్ని అక్క చెల్లెల్ని ఫలించమని అంటే వాళ్ళు సెక్స్ చేసుకోమనే కదా యెహోవా దేవుడు చెప్పేది.
ఏమండి, ప్రజెంట్ మీ సిచ్యువేషన్ ఏంటి? ఇప్పుడు బైబిల్ కాంట్రవర్సీకి వెళ్తున్నారా లేకపోతే ప్రేయర్ రిక్వెస్ట్ కోసం వచ్చారా?
అయ్యా బైబిల్ తెలుసుకోవడానికి అయ్యగారు.
ఏది మీ డౌట్? బైబిల్, బైబిల్ తెలుసుకోవడానికి అయితే బైబిల్ సంబంధించినటువంటి దగ్గరికి రండి. మేము ఈ దాంట్లోనే మేము ఒకటి చెప్పండి, ఒకటి చెప్తాను వినండి వినండి వినండి.
అదేనయ్యా, మీరు బైబిల్ సంబంధించిన వాడే కదా, మీ పాస్టర్ గారే కదండి. అయ్యా అయ్యా
ఇప్పుడు మీకు ఫస్ట్ మీరు ఒకటి ఎత్తుకున్నారు, తర్వాత ఏమో స్వస్థత అన్నారు, తర్వాత ఏమో బైబిల్ కాంట్రవర్సీకి వెళ్ళారు.
అవును,
ఇప్పుడు మీకు ఏ ఏ ఏది ఆహా, ఏది ఏది మీకు ఏది మీకు కావాలి?
కాంట్రవర్సీ ఏముంది అయ్య గారు? ఇప్పుడు అన్నదమ్ముల్ని అక్క చెల్లెల్ని సెక్స్ చేసుకోవాలంటే మంచిదేనా?
ప్రేయర్ రిక్వెస్టా? లేదు బైబిల్ కాంట్రవర్సీ అయితే డైరెక్ట్ గా డిబేట్ పెట్టుకుందాం, ముందుకు రండి.
ఎక్కడ రమ్మంటారు?
ఇదిగో పలానా బాదంపూడి రండి, బాదంపూడిలోనే ఉన్నాం మేము, సార్లు ఉన్నాం.
కాదండి అయ్యగారు, ఇప్పుడు నేనున్నది ఏలూరు అండి.
ఇప్పుడు ఏలూరు నుంచి మీరు రండి, మీకు ప్రాబ్లం లేదు.
ఇప్పుడు లోతు లోతు కూతుళ్ళ సెక్స్ కూడా కారణం యెహోవా కదా, దానికి ఏం చెప్తాం?
ఏమండి ఏమండి ఒకటి చెప్తాను, ఒకటి చెప్పమంటారా?
ఇంకొకటి దావీదు భార్యని దావీదు కొడుకుతో సెక్స్ చేయించాడు కదా యెహోవా దేవుడు, దానికి ఏం చెప్తారు?
ఆ, ఇప్పుడు అలా అలా కాదండి. ఇప్పుడు నేను అదే అంటున్నాను. నేను ప్రతి దానికి ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాదు, సమాధానం కావాలని మా దగ్గర రండి.
ఏమండి మీ దగ్గర రావాలంటే ఎట్లాగండి?
మేము అంత ఖాళీగా లేము, చెప్పేది వినండి, మేము అంత ఖాళీగా లేము.
మీరు రండి మీరు రండి. ఇప్పుడు వాక్యం ఫోన్ లో చెప్పలేరండి.
ఏమండి ఏమండి వాక్యంలోకి ఏమండి ఆ, మీ-
నేను ఒకే ఒక్క వచనం అడిగాను, యేసు మనుషుల పాపాల కోసం ఎక్కడ చచ్చిపోయారు చెప్పండి అన్న. దాన్ని చెప్పలేకపోతే ఎట్లాగా? మీరు బైబిల్ పండితులు, మీరు
ఏమండి మేము బైబిల్ పండితులు అని మేము చెప్పుకోవట్లేదు. రెండోది ఏంటంటే మేము వాక్య సేవకులం అనేది.
మీకు బైబిల్ తెలియదా? మీకు బైబిల్ రాదా? మీరు పాస్టర్ కాదా?
ఏమండి మీరెవరు ఇంతకీ?
ఆ?
మీరెవరు?
నేను పాస్టర్ అండి, నా పేరు జాన్ పాల్.
ఏమండి ఏమండి మీరు జాన్ పాల్ అయితే మీరు ఇక్కడ రండి, మేము చెప్తాం.
అక్కడికి రావాలండి అండి, ఇక్కడ ఆడికి రావాల్సిన అవసరం ఏంటండి?
ఏమండి మీరు ఇక్కడ ఏమండి మీ ఫోన్లో కాంట్రవర్సీకి మీకు అనవసరమైనటువంటి వాటికి మేము.
నేనేం పెళ్లి చూపులు తీసుకున్నానా? నువ్వేమన్నా ఆడపిల్లవా? కాదు. మీరు రండి మీరు రండి.